ఇది ఫ్రెంచ్ ఫ్రైస్,
ఫ్రెంచ్ ఫ్రై బాగుందా?
ఇది బిర్యానీ, ఇది బాగుంది.
Friends, welcome to
Welcome to
Welcome to my YouTube channel
my YouTube channel.
channel.
friends. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు నేను మా పిల్లలందరూ కలిసి ఈరోజు sunday మేమందరూ బయటికి
ఇవాళ చికెన్ బిర్యానీ తింటున్నాం.
తినట్లేదమ్మా, అందరూ బయటికి వెళ్ళి
తింటా.
నాకు మా పిల్లలకి ఏం కావాలో అవి ఆర్డర్ చేసుకొని తిందామని చిన్న రెస్టారెంట్కి వెళ్తున్నాం. ఏం కావాలి నీకు?
మమ్మీ కూడా.
మమ్మీ కూడా వస్తుందిలే, నీకేం కావాలా?
నాకు చికెన్ అను ఫ్రెంచ్ ఫ్రైస్. అప్పుడు నువ్వు తిన్నావు పుల్లలు, అవి కావాలి.
ఏం పుల్లలు?
French fries.
అప్పుడు నువ్వు బాగున్నావు
అవి పుల్లలు కాదు, ఫ్రెంచ్ ఫ్రైస్.
దాని పేరే ఫ్రెంచ్ ఫ్రైస్ అంట, అక్క చెప్తుందిగా.
అదే అప్పుడు తిన్నావు నువ్వు.
ఎప్పుడు నేను కూడా తిన్నా, నువ్వు కూడా తిన్నావుగా.
బాగుంది కదా, అది కూడా కావాలి.
అది కూడా కావాలా నీకమ్మా?
నాకు ఇంకా జ్యూస్ కావాలి, లెమన్ జ్యూస్.
లెమన్ జ్యూసా? సరేలే ఇప్పిస్తాలే. నీకు?
నాకు చికెన్ బిర్యానీ ఇంకా జ్యూస్, స్ట్రాబెర్రీ జ్యూస్.
స్ట్రాబెర్రీ జ్యూసా?
నాకు Oreo juice.
Oreo juice.
Oreo
Oreo జ్యూసానా?
Oreo milk shake juice ఉండదు.
మొత్తం నువ్వే చెప్తున్నావు. అక్క చెప్పని మొత్తం నువ్వే చెప్తున్నావు ఏంది? అక్క చెప్పని.
నాకు లేదు, గ్రీన్ కలర్ జ్యూస్ ఉంది, అది కావాలి.
ఏదైనా ఒకటే ఒకటి చెప్పావుగా, ఉండు.
లింకానా?
లింకా ఒకటి కావాలి.
లింకా ఒకటే. సరే, నీకు నేను చెప్పావు బిర్యానీను
నా బిర్యానీ, స్ట్రాబెర్రీ మిల్క్ షేక్.
స్ట్రాబెర్రీ జ్యూసా? అదే ఫ్రెండ్స్, ఇంకా ఆగు, ఇంకా ఆపు అమ్మ.
నాకు నీకు
నేను మీరు ఏ తింటే అది కూడా అదే తింటానండి నేను. అదే ఫ్రెండ్స్, ఇప్పుడే బయలుదేరదాం అనుకుంటున్నాం. టైం 1:30 అయింది. ఇంకా ఒక 10 మినిట్స్లో వెళ్తున్నాం. వెళ్ళి మేము ఏం తిన్నామో ఏం తిన్నా ఈ వీడియోలో మొత్తం పూర్తిగా చూపిస్తాం ఫ్రెండ్స్.
చూపిస్తాం.
వీడియో చూస్తారు కానీ
మా ఇద్దరు డ్రెస్ సేమ్ సేమ్ బాగుందా? సేమ్ సేమ్ మా ఇద్దరు డ్రెస్.
సూపర్ సూపర్. ఓకే
జడ banana juice 50, papaya juice 50.
Friends, నేను మా పిల్లలు మా missus friends chicken fried rice order చెప్పాము ఫ్రెండ్స్. 2 చెప్పాము, తీసుకొచ్చాడు. కూర్చొని ఇప్పుడే తింటున్నాం. అన్నీ టేస్ట్ భలే ఉంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది టేస్ట్, మామూలు లేదు.
సూపర్గా ఉందా?
ఫ్రెష్ చికెన్ ఫ్రైడ్ రైస్ తర్వాత మా చిన్న పాపకి ఫ్రెంచ్ ఫ్రైస్ అని ఉన్నాయి ఫ్రెండ్స్. అవి మామూలుగా అవి భలే ఉంటాయి. మా చిన్నమ్మాయి చాలా ఇష్టంగా తినిద్ది, బాగుంటాయి. అవి చెప్పాము ఫ్రెంచ్ ఫ్రైస్ అవి సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి చూస్తున్నారుగా ఇవే ఫ్రెండ్స్, అసలు మామూలుగా భలే టేస్ట్గా ఉంటాయి. ఈ మా చిన్నమ్మాయికి బాగా ఇష్టం. ఎప్పుడు ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఫస్ట్ ఇవే చెప్పిద్ది ఫస్ట్. ఇంకా ఏం ఆర్డర్ చెప్పామంటే ఫ్రెండ్స్, మా చిన్నమ్మాయి లెమన్ జ్యూస్ చెప్పింది, మా పెద్ద అమ్మాయి స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చెప్పింది ఫ్రెండ్స్. అవి ఇద్దరు తాగుతున్నారు, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి కూడా ఇలా భలే ఉన్నాయి, అసలు మామూలుగా లేవు, సూపర్గా ఉన్నాయి.
అది లెమన్ జ్యూస్.
ఈ మా చిన్నమ్మాయి అయితే కొద్దిగా తాగింది, కొద్దిగా తాగి అది కొద్దిగా పుల్లగా ఉందని లెమన్తో చేస్తారు ఫ్రెండ్స్. కానీ బాగానే ఉండిద్ది. కానీ మా పెద్దమ్మాయి స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చెప్పింది. అది మా చిన్నమ్మాయి కొద్దిగా స్ట్రాబెర్రీ మిల్క్ జ్యూస్ తాగింది, మా పెద్దమ్మాయి కొద్దిగా లెమన్ జ్యూస్ తాగింది. ఆ ఇద్దరు షేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కానీ భలే ఉంది.
సూపరా?
నేను కూడా కొద్దిగా తాగాను. మా చిన్నమ్మాయి పుల్లగా అనిపించింది, అలా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది ఫ్రెండ్స్.
చాక్లెట్స్ ఓకేనా? చాలు. ఏంటిది పుల్లగా ఉంది?
లెమన్ జ్యూస్ పుల్లగానే ఉండింది.
నేను తీయగా ఉంది. కావాలా ఇది? కావాలా ఇది? ఇది తీసుకో. ఇస్తాను.